హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ఈరోజు వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎలాంటి ఎలా ఉన్నారు వాళ్ళిద్దరు చూద్దాం. వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంది రిలేషన్. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేను తలుచుకోండి. వీడియో చూసిన వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ తలుచుకోండి అండి నేను షఫిల్ చేసేటప్పుడు. Thank you thank you thank you angels, gratitude gratitude. ఒక యాక్యురేట్గా రీడింగ్ రాని యూనివర్స్. మా వ్యూవర్స్ ఒక పర్సన్ వాళ్ళ వాళ్ళ పర్సన్తో ఎలా ఉన్నారు, థర్డ్ పార్టీతోని ఎలా ఉన్నారు చెప్పండి యూనివర్స్, కరెక్ట్గా చెప్పండి వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ ఎలా ఉందో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే వాళ్ళిద్దరి మధ్యలో చాలా గొడవలు అవుతున్నాయండి. వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు అవుతున్నాయి. వాళ్ళిద్దరికి అస్సలు పడట్లేదు. ఫస్ట్లో అయితే బాగానే ఉన్నారు, సెలబ్రేషన్ చేసుకున్నారు, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటూ ఉండే, ఇద్దరి మధ్య సోల్మేట్ అనుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. కొన్ని రోజులు బాగానే ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవలు అవ్వడం స్టార్ట్ అవ స్టార్ట్ అయినాయండి. ఆమె థర్డ్ పార్టీ వచ్చేసి చాలా స్ట్రిక్ట్ పర్సన్ అండి. తను పెంటికల్ పిచ్చి ఎక్కువ ఉందండి తనకి, డబ్బు పిచ్చి ఎక్కువ ఉంది తనకి. మీ పర్సన్ని డబ్బు గురించే డబ్బు గురించే తనని సెలెక్ట్ చేసుకున్నట్టుగా అనిపిస్తుందండి. థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్స్ కూడా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఇక్కడ. అందుకే వాళ్ళిద్దరి మధ్య ఆల్ ఆఫ్ సడన్గా గొడవలు స్టార్ట్ అవుతున్నాయి స్టార్ట్ అయ్యాయండి. వాళ్ళిద్దరికి అస్సలు పడట్లేదు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఎండ్ అయిపో ఎండ్ అయిపోతుందండి వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ ఎండ్ అయిపోయి త్వరలో ఎండ్ అవ ఎండ్ ఎండ్ అవ్వబోతుందండి వాళ్ళిద్దరి మధ్యలో సిచ్యువేషన్. అక్కడ ఏం బాగాలేడండి, చాలా దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు, ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు. ఈ నాకు న్యాయం చేయి దేవుడా అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి రావాలి రావాలి మీ దగ్గరికి రావాలి అని పెంటికలు పట్టుకొని రెడీగా ఉన్నారండి. తను చుట్టుపక్కల అంత నెగిటివ్ పీపులే ఉన్నారండి. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరూ మంచి వ్యక్తులు కాదు. దేవుని ప్రేయర్ చేస్తున్నాను, నీ నరకంలో నుంచి బయటపడే దేవుడా అని దేవునికి ప్రేయర్ చేస్తున్నా, న్యాయం కావాలనుకుంటున్నారు, పెద్దవాళ్ళని తెలుసుకుంటున్నారు. ఎంత ఎమోషన్స్ ఉన్నా కానీ బయటికి చూపించట్లేదండి, నార్మల్గా ఉన్నారు. నాకు ఏ బాధ లేదు, ఏది లేదు అన్నట్టుగా నార్మల్గా ఉన్నారు. థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్స్ ఉన్న ఉన్నాయి అని మీ పర్సన్కి తెలిసినట్టుందండి. ఆ బాధ నుంచి హార్ట్ బ్రేక్ అయ్యింది తనకి. చాలా గొడవలు అవుతున్నాయి వాళ్ళిద్దరి మధ్యలో. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. దేవునికి ప్రేయర్ చేసిన, నాకు న్యాయం చేయి దేవుడా, ఈ నరకంలో నుంచి నన్ను బయటపడేసేయి, నేను మా నా పాత పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తనకు న్యాయం చేయాలి అని అనుకుంటున్నారండి. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి మూవ్ ఆన్ అయ్యి ఈ థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకొని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ అండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే రావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ సడన్గా ఎండ్ అయి ఎండ్ ఎండ్ అయిపోయే సిచ్యువేషన్ దగ్గరకు వచ్చిందండి. ఎండ్ అయిపోతుంది వాళ్ళిద్దరి మధ్య రిలేషన్, వాళ్ళిద్దరి మధ్య ఎండ్ అయిపోతుంది. ఇదండి థర్డ్ పార్టీ ఎండ్ అయిపోతుంది. జడ్జిమెంట్ కూడా దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. అక్కడ చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. తన సరౌండింగ్ మొత్తము నెగిటివ్ పీపులే ఉన్నారు. తను అక్కడ చాలా డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉన్నారు. తను అక్కడ ఏం మంచిగా లేరు తను. అలా ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళది ఎప్పుడో టవర్ మూమెంట్ వస్తుంది, డెత్ అయిపో డెత్ అవుతుందండి వాళ్ళది సిచ్యువేషన్. అక్కడ ఎండ్ అయిపోతుంది. అక్కడ ఎండ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్ పట్టుకొని అయితే వెయిటింగ్ వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. తన లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. చాలా కంట్రోలింగ్ పర్సన్ తను.
ఇదండి. పాస్ట్లో అయితే ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండే, మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నారు. కానీ థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్స్ ఉన్నాయని తెలిసి వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు స్టార్ట్ అయ్యి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఇప్పుడు దేవుని ప్రేయర్ చేస్తున్నారు, నన్ను ఈ నరకంలో నుంచి బయటపడే దేవుడు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. ఎండ్ అయ్యే స్టేజ్కి వచ్చేసిందండి. మేజర్ ఆర్కన కార్డు వచ్చింది. ఇక్కడ రాసులు వచ్చేసి అన్ని రాసులు ఉన్నాయండి. నెంబర్స్ వచ్చేసి eight nine two four five five ten three fifteen twenty two twenty ఇవ్వండి. రాసులు వచ్చేసి అన్ని రాసులు ఉన్నాయండి. ఖచ్చితంగా ఎండ్ అయిపోతుందండి థర్డ్ పార్టీ. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఆల్ ఆఫ్ సడన్గా ఎండ్ అయి డెత్ అయిపోతుంది.